కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా కృతజ్ఞతలండి. మరి మనం ధ్యానం చేస్తూ జ్ఞానం పొందుతూ అంటే ఇంకా ఎంతో నేర్చుకుంటూ ఉన్న మనం మరి పూర్ణంగా జ్ఞానం పొందాలి అంటే మరి మహాత్ములంతా బోధించింది ఏంటి అంటే వివేకం, వైరాగ్యం. మరి వివేకం ఎందుకు ఉండాలి, వైరాగ్యం ఎందుకు రావాలి అని మనం ఎన్నోసార్లు విచారణ చేసుకున్నాం. వైరాగ్యము అంటే ప్రాపంచిక విషయాల్లో వైరాగ్యము, పరమాత్మ విషయంలో మరి ఆసక్తి ఉండాలి. మరి ఏది ప్రాపంచికత, ఏది ఆధ్యాత్మికత అనేది రెండు కూడా మనము దాని గురించి వివరంగా విపులంగా తెలుసుకున్నప్పుడు మరి మనం దాన్ని ఆచరణలో పెట్టుకోగలుగుతాం. మరి వైరాగ్యం అంటే అర్థమైంది అంటే ప్రపంచంలో ఉంటూ ఇది శాశ్వతం కాదు అనే విషయాన్ని తెలుసుకుంటూ, మరి ఇది ఒక నాటకం, ఈ నాటకంలో మనం పాత్రధారులం అని అర్థం చేసుకుంటూ నాటకం వేసేవాళ్ళు నాటకాన్ని ఎంత బాగా రక్తికెక్కించి అందులో జీవిస్తూ మరి అది రియల్ అని అనిపిస్తారు, అందరినీ, అందరి చేత అనిపించుకుంటారు. అలాగే మనం కూడా ఈ భూమి మీద కొన్ని పాత్రలు వేయడానికి వచ్చిన వాళ్ళం మనం. ఆ పాత్రలు కొన్ని తల్లిగా, తండ్రిగా, చెల్లిగా, అన్నగా, భర్తగా, భార్యగా, ఇలా ఎన్నో పాత్రలు ఈ ఆత్మ వేస్తూ వేస్తూ ఆ పాత్రల్ని సరిగ్గా పోషించుకుంటూ ప్రతి పాత్ర ఒక పాఠమే అని తెలుసుకుంటాం చిట్ట చివరి దశలో. మరి అలా ఎప్పుడైతే తెలుసుకుంటామో మనల్ని బంధాలను వదులుకునే ధైర్యం వస్తుంది. ఎప్పుడైతే బంధాలను వదులుకునే ధైర్యం మనకి వచ్చిందో అప్పుడు మనకి కొద్ది కొద్దిగా ప్రపంచకం అంటే వైరాగ్యం వచ్చినట్లే. మరి అయితే ఈ వైరాగ్యం వచ్చినా మరి వివేకం కూడా ఉండాలి. ఎందుకంటే అన్నీ మనకి ప్రతిదీ కూడా కావలసిందే అని అనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాపంచిక జీవితంలో ప్రతిదీ అవసరమే అనిపిస్తూ ఉంటుంది. మరి ఇలా ఉన్న మనకి ఏది అవసరం, ఏది అనవసరం, అని తెలుసుకోవడం వివేకం. అందుకే శంకరాచార్యులు నిత్య అనిత్య వస్తు వివేకం ఉండాలి. ఆధ్యాత్మిక జీవితంలో ఎదగడానికి తొలిమెట్టు వివేకమే అని చెప్పడం జరిగింది. సాధనా చతుష్టయ సంపద అని 4 భాగాలుగా ఇచ్చినప్పుడు అందులో సాధనా చతుష్టయం అంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమాత్ర ఫలభోగ విరాగము, సాధనా షట్సంపత్తి, ముముక్షత్వం అని ఈ 4 ఆధ్యాత్మికతలో అడుగుపెట్టిన ప్రతి వాళ్ళు కూడా ఆచరించవలసిన విషయాలు. నిత్య అనిత్య వస్తు వివేకము. ఈ వివేకం మొట్టమొదటి మెట్టు. వివేకం లేనిదే ఆధ్యాత్మికతలో మనము ఏమీ సాధించలేము. కాబట్టే వివేకమే మొదటి మెట్టు అని చెప్పడం జరిగింది శంకరాచార్య వారు. మరి ఈరోజు వివేకము, వివేకవంతులు ఎట్లా ఉంటారో, వివేకహీనులు ఎట్లా ఉంటారు, దేన్ని వివేకహీనత అంటాం, దేన్ని వివేకత అంటాము అన్నది మరి కొంచెం ఇంకొంచెం వెళ్దాం. అంటే ప్రతివాడు ధ్యానం చేస్తున్నాము, జ్ఞానం వింటున్నాము, మరి ప్రవర్తన ఎలా ఉంటే వివేకం అంటారు, మరి ప్రవర్తన ఎలా ఉంటే వివేకహీనుడు అంటారో కొద్దిగా మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన జీవితంలోకి గురువు వచ్చే వరకు ఈ విషయాలు ఏమీ తెలియవు. మనం ప్రపంచంలో ఎలా ఉన్నాము అంటే పుట్టాము, పెరిగాము, అనుభవించాము, మరి ఆ తర్వాత మరణిస్తాము, ఇదే జీవితం అనుకుని బతికిన మనకి ఒక సద్గురువు జీవితంలో ప్రవేశించాడు. సద్గురువు రావడానికి మన జీవితంలో కారణం ఏంటి అంటే భగవంతుని కృపే వల్లే మన జీవితంలోకి సద్గురువు వచ్చి సత్యం అంటే ఏంటో మొట్టమొదటిగా బోధిస్తాడు. ఏమిటి సత్యము అంటే భగవంతుడు అనేవాడు ఒక్క విగ్రహంలోనూ చూసే నీ ప్రాపంచిక జీవితం ఆనందం మాత్రం ఉండకు. మరి అన్ని స్వరూపాలు భగవంతుడే, అన్నిటా భగవంతుడే, అంతటా భగవంతుడే, అన్ని జీవులలోనే భగవంతుడున్నాడు అని మన దృష్టికోణం చాలా సూక్ష్మంగా ఉన్నది, స్థూలంగా మారుస్తాడు. అంటే ఒక్క విగ్రహంలోనే భగవంతుడు చూసిన మనము భగవంతుడంటే ఏంటో చెప్పి, భగవంతుడు ఒక్క చోట ఉండేవాడు కాదు, అన్నిటా అంతటా ఉండేవాడే భగవంతుడు. మరి ఇలా చెప్పిన గురువు అలా ఒక్కటే వదిలేశాడా? మానవ జన్మ యొక్క అసలైన పర్పస్ అంటే దేనికి మానవ జన్మ వచ్చిందో కారణం చెప్తూ, ఈ మానవ జన్మలోనే మరి భగవంతుని తెలుసుకునే అవకాశం ఉంది. మరి మానవ జన్మకే ఈ గొప్ప అవకాశం ఉంది. ఎందుకంటే సత్యం తెలుసుకుంటూ సత్యంలో జీవించేవాడే వివేకవంతుడు. సత్యాన్ని, ధర్మాన్ని ఎప్పుడైతే నువ్వు సత్యాన్ని తెలుసుకుంటావో, అంటే భగవంతుడి గురించి తెలుసుకుంటావో, ఆ క్షణం నుంచే నువ్వు ధర్మంలో జీవించాలి. ఎందుకు జీవించాలి అని గురువు చెప్తున్నప్పుడు ఒకటే చెప్తాడు, నీ వలే ప్రతి వాడు ఈ భూమి మీద అనుభవిస్తూ పాఠాలు నేర్చుకుంటూ ఎదగడానికి వచ్చిన జీవులే అందరూ. మరి ఏ జీవిని బాధ పెట్టకుండా, హింసించకుండా వాళ్ళని కూడా నేర్చుకోనివ్వాలి. నీ జీవితం నీకెంత గొప్ప, వాళ్ళ జీవితం వాళ్ళది గొప్పే అని సర్వజీవులు కూడా పరమాత్మ స్వరూపాలే అని గురువు ద్వారా నేర్చుకున్న అసలైన శిష్యుడు అది ఆచరణలో పెట్టుకుంటూ, ఏంటంటే సత్యాన్ని ధర్మాన్ని ఆచరణలో పెట్టుకున్నవాడే వివేకవంతుడు. వినినా తెలుసుకున్నా ఆచరణలో పెట్టలేని వాడు వివేకహీనుడు. చాలా మంది చెప్తారు, గమనించండి, అన్ని జీవులలోని భగవంతుడున్నాడని తెలుసు, కానీ ఆచరణలో పెట్టలేని వాడు తానే గొప్ప, మిగతా వాళ్ళు తక్కువ అనే భావనలో ఉంటాడు. అది కూడా తప్పే. నేను ఎదిగాను, వాడు కూడా క్రమేపీ ఎదుగుతాడు. నేను అజ్ఞానంలో ఉండి చాలా తప్పులు చేశాను, వాడు తప్పు చేస్తున్నాడు అంటే ఇంకా అజ్ఞానంలో ఉన్నాడు. మెల్లిమెల్లిగా వాడు కూడా సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ధర్మాన్ని ఆచరిస్తాడు అని వివేకవంతుడు ఆలోచిస్తాడు. కానీ ఎవరిని చులకనగా చూడడు, మాట్లాడడు. మరి అసలైన శిష్యుడు ఎవరు అంటే గురువులా ఉండేవాడు. అంటే గురువులా డ్రెస్ వేసుకోవడం కాదు, గురువు భావాలకి అనుగుణంగా నువ్వు అజ్ఞానంలో ఉన్నప్పుడు నిన్ను జ్ఞానవంతుడయ్యడానికి గురువు ఎలాంటి బోధ చేశాడు, ఎలాంటి జ్ఞానం పంచాడు, ఎలా నిన్ను సవరించాడు, ఎలా నిన్ను సరిదిద్దాడు, అది నువ్వెప్పుడు గురువును గమనిస్తూ నువ్వు కూడా అట్లా ఉండడానికి. ఎందుకంటే మన పురాణాలు మనకి చాలా పాఠాలు నేర్పుతాయి. రామాయణం తీసుకుంటే మరి రత్నాకరు లాంటి మహాక్రూరుడు ఒక ఋషి కాలేదా?
వాల్మీకిగా మారలేదా? అలాగే ఈ భూమి మీద పుట్టుకతోటే ఎవడు జ్ఞానవంతుడు కాడు. ఒక సద్గురువు వాళ్ళ జీవితంలో ప్రవేశించినప్పుడు జ్ఞానవంతుడవుతాడు, వివేకవంతుడవుతాడు. మరి అలా మనం కూడా అయ్యాం కాబట్టి ప్రతి వాళ్ళు వివేకవంతులు కావడానికి మనం ప్రయత్నించాలి. మరి వివేకహీనులు గురువు చెప్పిన గురువు దగ్గర నటిస్తూ, అర్థమైనట్టు నటిస్తూ, ప్రాపంచిక జీవితం వైపే మొగ్గు చూపుతూ, ఈర్ష అసూయ ద్వేషాలు వదలకుండా నేనే గొప్ప అనే అహంకారంతో జీవిస్తూ ఉంటారు వివేకహీనులు. గమనించండి, గురువు కోపం శిష్యుడి బాగు కోసం. గురువు ఏవైనా మనని మందలించాడు అంటే మనని చాలా బాగా ప్రేమిస్తున్నాడు అని అర్థం. లేకపోతే ప్రేమించలేదనే చెప్పుకోవాలి. ఒక శిలని శిల్పంగా మార్చినప్పుడు ఆ శిల్పి ఆ ఉలితో ఆ శిలని కొన్ని చోట్ల గట్టిగా కొడతాడు, కొన్ని చోట్ల సున్నితంగా కొడతాడు. కళ్ళు కానీ, ముక్కు కానీ, చెవులు కానీ, నోరు కానీ ఆకారం చేస్తున్నప్పుడు చాలా నెమ్మదిగా కొడతాడు. మరి అక్కర్లేని ప్లేసులో గట్టిగా కొట్టి అక్కర్లేని వేస్ట్ బయటికి తీస్తాడు. మరి అలా ఉన్నప్పుడు ఆ శిల్పికి ఆ శిల మీద కోపం వచ్చి గట్టిగా కొట్టాడా? లేదు, దాని ఆకారం మలచడానికి కొట్టాడు. అలాగే మరి గురువు మనని బండరాయిలాగా ఉన్న మనని మరి ఒక చక్కని పూజలు అందుకునే శిల్పంలా తయారు చేస్తాడు. అంటే ఎప్పుడైతే నువ్వు జ్ఞానవంతుడు అవుతావో ప్రపంచంలో అందరి చేత గౌరవించబడతావు. అలా చెయ్యడానికే గురువు యొక్క కోపం. అంటే శిష్యుడు ఎదగడానికే గురువు కోపం. మంట ఉంటుంది, వంట చేయడానికి ఉపయోగిస్తాడు తెలివైన వాడు. ఇంటిని కాల్చడానికి ఉపయోగిస్తాడు తెలివి తక్కువవాడు. అలాగే వివేకహీనుల కోపం లోక వినాశనం, వివేకవంతుడి కోపం లోక కళ్యాణం. అందుకే అంటారు, గురువులాగా మనం ఉండాలి అంటే గురువు ఆహార వ్యవహారాలు గమనిస్తూ మరి గొప్పగా ఎదిగిన వాడే వివేకవంతుడవుతాడు. గురువు చెప్పినప్పటికీ ఆచరణలో పెట్టుకోకుండా ప్రపంచమే శాశ్వతం అనుకుంటూ ఈ సాధన కూడా ప్రపంచ సౌకర్యాల కోసం, ప్రపంచంలో ఉన్న భోగాల కోసం ఉపయోగిస్తే వివేకహీనుడని చెప్పచ్చు. ఇప్పుడు చూడండి, సాధన దేనికి అంటే ఏ ఉపనిషత్తు అయినా ఒకే మాట చెప్తారు. పరమాత్మని తెలుసుకోవాలి అంటే నీ మానవ జన్మలో అందివ్వబడిన సాధన జ్ఞానం దానికోసమే వినియోగించాలి. ఎందుకంటే సాధన మనసుని ఎప్పుడూ ప్యూరిటీగా ఉంచడానికి, జ్ఞానం ఎందుకంటే పరమాత్మని తెలుసుకోవడానికి అని మన ఉపనిషత్తులు బోధిస్తున్నాయి, గురువు బోధిస్తున్నాడు. అందుకే పత్రిసారు ఏమన్నారు అంటే, ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల ముక్తి అని మూడు ముక్కల్లో సాధన ఎందుకో మనకు చెప్పారు. కానీ మనకు తెలియని అజ్ఞానం అంటే ఇంకా ప్రాపంచిక భ్రాంతి వదలక మనం సాధన కూడా ప్రాపంచిక లాభాల కోసం ఉపయోగిస్తున్నాం. ఎలా అంటే, మనకి ఏదైనా కావాలి అనుకుంటే ఒక సంకల్పం పెట్టుకుంటే అది వస్తుంది అని కొందరు గురువులు చెప్తూ ఉంటారు. నేను ఈ సంకల్పం పెట్టాను, ఇది సాధించాను, నేను ఆ సంకల్పం పెట్టాను, అది సాధించాను అంటారు. కానీ పతంజలి యోగ శాస్త్రం చదవండి, ఏ సిద్ధులు కూడా ఉపయోగిస్తే మొట్టమొదట స్థాయికి దిగిపోతారు. భగవంతుడు ఇచ్చిన ఈ యోగం అనే గొప్ప మార్గం పరమాత్మని తెలుసుకోవడానికే ఉపయోగించాలి. సిద్ధులు వచ్చినా, సాధన పెంచుకున్నా ఏదైనా దానికోసమే వినియోగించాలి అని కూడా చెప్పడం జరిగింది. అందుకే వివేకవంతుడు గురువు బాటలో, గురువు మాట మీద గౌరవంతో ముందుకు వెళ్తూ ఉండి జ్ఞానవంతుడై శాశ్వత ఆనంద స్థితిలో ఉండగలుగుతాడు. వివేకహీనుడు గురువు చెప్పినా మరి విన్నట్టు నటిస్తూ ప్రాపంచిక భోగాల వైపు పరుగులు తీస్తూ మరి ఇంకా దుఃఖాన్ని కొని తెచ్చుకుంటాడు. మరి వివేకవంతుడు తన సుఖాలను కూడా వదులుకుని అందరి సుఖం కోసం చూస్తూ ఉంటాడు, అందరి బాగు కోసం చూస్తాడు. సర్వజీవుల సేవే సర్వేశ్వరుడు సేవ అని భావిస్తాడు వివేకవంతుడు. మరి వివేకహీనుడు తన కోసం ఎదటి వాళ్ళని బాధ పెడతాడు, మాంసభక్షణ చేస్తాడు, మరి అందరినీ కూడా బాధ పెట్టి కష్టాల్లో పెట్టి తన సుఖం తాను చూసుకుంటాడు. అంటే గురువు చెప్పాడు, ఆత్మే భగవంతుడు, అందరిలో ఉన్నది ఆత్మే, అందరూ భగవత్ స్వరూపులే. కానీ మాంసం మానలేడు, తన కోసం ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉండలేడు. మరి వివేకవంతుడు తాను నేర్చుకున్న సాధన, తాను పొందిన జ్ఞానం 10 మందికి పంచాలని చూస్తాడు.
అది వివేకవంతుడి లక్షణం. ఈ సృష్టికి ఒక నియమం ఉంది. ఈ భూమి మీద ఈ ప్రకృతి ద్వారా నువ్వు ఏదైతే పొందేవో ఈ భూమి మీద అది పంచి పెడితే కానీ మానవ జన్మలో పురుషోత్తముడు కాలేవు. పురుషుడుగా నేర్చుకోవాలి, పురుషోత్తముడిగా అందరికీ పంచిపెట్టాలి, అది తెలుసుకోవాలి. మరి వివేకహీనుడు తన సాధన తన కోసం, తన కుటుంబం కోసం, మరి తన జ్ఞాన పరిధి తన వారి కోసమే అనుకుంటాడు. ఇప్పుడు చూడండి, ఎంతో మంది ధ్యానం నేర్చుకున్నారు, పంచి పెడుతున్నారు. మరి అలాగే చాలా మంది నేర్చుకుంటున్నారు. మరి నేను కూడా ఒకప్పుడు పంచి పెట్టను, ధ్యానం ఎవరికి చెప్పను, నేను చేసుకుంటే చాలు అనుకున్నాను. ఇప్పుడు ఇంత ఆనందం లేదు. కానీ ఎప్పుడైతే గురువు గారి మాటలు చేతలు నాకు అర్థమవడం మొదలు పెట్టాయో, నేర్చుకున్నది పక్క వాడికి నేర్పడానికే, ఈ నేర్చుకున్నది ఇవ్వబడుతున్నది పంచడానికి. పత్రిసారి ఎప్పుడు చెప్తూ ఉండేవారు, మాటలకు అర్థాలు మనకి సాధన లేక జ్ఞానం పెరక్క అర్థం అవ్వలేదు. పంచిన ప్రతిదీ పెంచబడుతుంది, పెంచబడతాది అని సారి ఎన్నో మాటల్లో ఎన్నో సందర్భాల్లో చెప్తూ ఉండేవారు. మనం ఏమనుకున్నాను, నేను డబ్బును పంచితే డబ్బు పెంచబడుతుంది అనుకున్నాను, కానీ జ్ఞానం కూడా పంచితే పెంచబడుతుంది అని అప్పుడు అర్థం కాలేదు. నాకు యాక్సిడెంట్ అయ్యాక సార్ చెప్తున్న మాటలకి అర్థాలు అర్థమయ్యే. డబ్బే కాదు, డబ్బు కంటా ముఖ్యమైనది జ్ఞానం. ఈ జ్ఞానం అందరికీ అందుకునే అర్హత ఉన్నా అందుకోలేరు. ఇక్కడ గమనించండి ఈ మాట. భూమి మీద ప్రతి ఒక్క మానవుడికి జ్ఞానం పొందే అర్హత ఉంది. మానవ జన్మ పర్పస్సే అది, మానవ జన్మకి కారణమే అది. సాధన చేసి జ్ఞానం పొంది భగవంతుణ్ణి తెలుసుకోవాలి. కానీ ఈ మాట నూటికో కోటికో ఒక్కడికే అర్థమవుతుంది. ఎందుకంటే గురువు పక్కనే ఉన్నా గుర్తించని గుడ్డివాళ్ళు ఎంతో మంది ఉంటారు. గుడ్డివాళ్ళు అంటే ఈ చర్మచక్షువులు కాదు, జ్ఞానచక్షువు ఉన్నవాడికి గురువు మాట అర్థమవుతుంది. అలాగే చూడండి, పత్రిగారి జ్ఞానం అనంతం, కానీ అందరికీ అర్థం కాక ఏదో చెప్తూ ఉంటాడులే, ఆయన బాహ్య రూపం, బాహ్య వేషధారణ, బాహ్య ప్రవర్తన చూసి ఆయన ఎంత గొప్ప జ్ఞానం జనాలకి అర్థం కాలేదు. కానీ ఇది ఏంటి అంటే ఆయన అర్థం కాకపోవడం మాయ, ఆయన అర్థం అవడం మాయను జయించిన వాడికే పత్రిసారు అర్థమవుతారు. పత్రిసారే కాదు, సద్గురువులు అర్థం అవ్వాలంటే మనము ఎంతో కొంత గత జన్మలో మాయని జయించి వచ్చి సత్యం వైపు కొంత ప్రయాణం చేసి వచ్చి ఈ జన్మ తీసుకుంటేనే పత్రికారు లాంటి సద్గురువుల్ని అర్థం చేసుకోవచ్చు. అందుకే శంకరాచార్యులు సాధనలోకి వచ్చిన వాళ్ళు ఫస్ట్ నిత్య అనిత్య వస్తు వివేకం ఉంటేనే వాళ్ళు చాలా గొప్పగా ఎదుగుతారు అని ఫస్ట్ పాయింటే మనకు చెప్పడం జరిగింది. అందుకే మరి రాఘవరావు గారు పత్రిసారిని చూసిన వెంటనే ఆయనకి శిష్యుడైపోయాడు. నాకు ఇంకా టైం పట్టింది, ఒక ఏడాది పట్టిందని చెప్పుకోవచ్చు పత్రిసారిని అర్థం చేసుకోవడానికి. అంటే నాకు జ్ఞానం అప్పుడు ఇంకా అంతగా కలగలేదు. మరి ఆ విధంగా ఒక్కొక్కసారి ఆయన ఉన్నప్పుడు కంట ఆయన వెళ్ళిపోయాక ఇవన్నీ మనం పునశ్చరణ చేసుకుంటే, అంటే మళ్ళా మళ్ళా విచారణ చేసుకుంటుంటే, అయ్య బాబోయ్ ఎంత గొప్ప జ్ఞానం మనకిచ్చి వెళ్ళాడు ఆయన. ఇది ఒక నూతిలో జల లాంటిది, తోడే కొద్దీ నీళ్లు ఊరుతాయన్నట్లు మనం నేర్చుకున్న కొద్దీ ఇంకా నేర్చుకోవాల్సింది చాలా కనబడుతుంది. మరి వివేకం ఉన్నవాడికి లేని వాడికి తేడా ఏమిటి అంటే, ప్రపంచం శాశ్వతం అనుకునేవాడు వివేకహీనుడు. ఈ ప్రపంచమే కాదు, ఈ భూమే కాదు, ఇలాంటి కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి, ఇంకా గొప్ప లోకాలు ఉన్నాయి, అవన్నీ మనము చూడగలము, దర్శించగలము. కానీ దానికి ఒక చిన్న ప్రయత్నం, గురువు ఇచ్చిన సాధన, గురువు నేర్పిన జ్ఞానం నిరంతరము మనం ఆచరణలో పెట్టుకోగలిగితే అక్కడ ఉండే అర్హత వస్తుంది. ఈ భూమి మీద ఉండగానే దర్శించే అర్హత కూడా ఉంటుంది. మరి వివేకవంతుడు శ్రేయో మార్గంలో పయనిస్తాడు. అంటే ఎప్పుడూ కూడా పరలోకం గురించి, ఆత్మ గురించి, పరమాత్మ గురించి, అందరి శ్రేయస్సు గురించి ఆలోచిస్తాడు వివేకవంతుడు. వివేకహీనుడు ఈ కనిపిస్తున్న వర్తమాన ప్రపంచం కోసము, తను పొందవలసిన సుఖాల కోసం, తన భోగాల కోసము ఆలోచిస్తాడు. అందరికీ మంచి చెయ్యాలనే ఆలోచన వివేకవంతుడిది. వివేకహీనుడికి తనే బాగుపడాలి అనుకుంటాడు. మరి వివేకవంతుడు ఏదైనా ఒక వాగ్దానం చేస్తే ఎంత కష్టమైనా ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడు. దానికి ఉదాహరణే సత్యహరిశ్చంద్రుడి జీవితం మనకి ఎదురుగుండా కనిపిస్తుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి హరిశ్చంద్రుడు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, భార్యని పోగొట్టుకున్నాడు, బిడ్డని పోగొట్టుకున్నాడు. కానీ తన వాగ్దానాన్ని చిట్ట చివరి వరకు నిలబెట్టుకున్నాడు. విశ్వామిత్రుడు చెప్తాడు, ఒక్క అబద్ధం ఆడే నీవన్నీ నీకు వచ్చేస్తాయని. కానీ సత్యంలో జీవించిన సత్యహరిశ్చంద్రుడు కష్టాలనైనా భరించాడు, కానీ తన వాగ్దానాన్ని ఇప్పుడు రద్దు చెయ్యలేదు. మరి వివేకహీనుడు ఆ పరిస్థితుల్లో నేను అన్నాను, కానీ ఇప్పుడు నా పరిస్థితులు ఏమున్నాయని నేను నిలబెట్టుకోవడానికి అని దాటేస్తాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి, ఆ సత్యంలో నిలబడడానికి, ధర్మాన్ని ఆచరించడానికి ఎంత కష్టమైనా వివేకవంతుడు భరిస్తాడు. వివేకహీనుడు క్షణ క్షణం మారిపోతూనే ఉంటాడు. మరి మనం గొప్పగా ఎదగాలి. ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం పొందే అర్హత ఈ జన్మకు వచ్చింది అని తెలియడానికి నిదర్శనం పత్రిగారు ఒక సద్గురువు మన జీవితాల్లోకి రావడమే. ఆయన వచ్చాడు, సత్యం తెలిసింది, కర్మం ఏమిటో అర్థమైంది కాబట్టి సత్యంలో జీవిస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ వివేకవంతుడుగా ఇంకా ఇంకా మనం ఎదగొచ్చు, ఎదగాలి. 10 మంది ఎదగడానికి కృషి చెయ్యాలి. కానీ జన్మల పరంపర పెంచుకుంటూ వివేకహీనుడిగా బతకూడదు. జన్మలు తగ్గించుకోవడానికి సాధనా జ్ఞానం అని తెలుసుకున్న మనము ఆ వైపు ప్రయాణం చేస్తూ అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి, నా చుట్టూరు ప్రపంచం ఎప్పుడూ ఆనందంగా ఉండాలని కోరుకోవాలి. ఒక వివేకవంతుల్లా మనం జీవించగలగాలి అంటే మనం సర్వే జన సుఖినో భవంతు అనే మాటని సార్థకత చేసుకుంటూ బతకగలగాలి. అదే మానవ జీవితం యొక్క లక్ష్యం. అందుకే సేవ అనేది ఏ జంతువుకి లేదు. ఒకవేళ చేయించుకున్నా బలవంతంగా చేయించుకుంటాం. కానీ మానవ జన్మ జీవితం సార్థకత చేసుకోవాలంటే సేవ, సాధన, జ్ఞానం ఇవి మన జీవితంలో భాగాలైనప్పుడు మనం భగవంతుడికి దగ్గరగా ఉంటాం. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం అంటే ఆనందానికి దగ్గరగా ఉంటాం. అలాంటి వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఆనందం ఉంటుంది. మరి ఒకే మాటతో చెప్పుకోవాలంటే చిట్ట చివరిగా వివేకవంతుడి జీవితంలో ఎప్పుడూ ఆనందం ఉంటుంది. వివేకహీనుడి జీవితంలో తాత్కాలికమైన భోగాలు కోరుకుంటాడు కాబట్టి అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అంటే రూపం ఉన్న ప్రతిదీ కూడా పుడుతుంది, పెరుగుతుంది, పోతుంది అని సార్ చెప్తూ ఉండేవారు. మరి రూపం అని కోరుకుంటే వస్తాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. వచ్చినప్పుడు సంతోషం ఉంటుంది, వెళ్ళిపోయినప్పుడు దుఃఖం ఉంటుంది. దానికోసం ఎన్నో కర్మలు చేస్తాం, ఎన్నో జన్మలు ఉంటాయి. అందుకే మనం ఎప్పుడు కూడా వివేకవంతుల్లా ఉంటూ మరి సత్యాన్ని ఆశ్రయించి ధర్మాన్ని ఆచరణలో పెట్టుకుంటూ సేవా మార్గంలో ఉంటూ అందరూ బాగుండాలని కోరుకుంటూ మరి గురువు మాట మీద గురితో మరి ఆ జ్ఞానాన్ని పొందుతూ ఇంకా ఇంకా మనము మరి పరమాత్మకి దగ్గర అవ్వాలి అంటే ఆత్మకి దగ్గర అవ్వాలి. వివేకవంతుడు ఆత్మ వైపు ప్రయాణం చేస్తాడు, వివేకహీనుడు ప్రపంచం వైపు ప్రయాణం చేస్తాడు. అందుకే ఆత్మ వైపు ప్రయాణం చేసిన వాడి జీవితంలో ఆనందం ఉంటుంది, ప్రపంచం వైపు ప్రయాణం చేసిన వాడి జీవితంలో దుఃఖము ఉంటుంది. ఇవన్నీ తెలుసుకుని మనం ఏ దిశగా ప్రయాణం చేయాలో అలా ప్రయాణం చెయ్యాలి. మరి ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.